Shyam Vehicles YouTube మిత్రులకు నమస్కారం. మేము ముందుకు ఈరోజు మారుతి ఎర్టిగా వెహికల్ అమ్మకాన్ని తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా Shyam Vehicle వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను మారుతి ఎర్టిగా వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది model, two thousand eighteen model Ertiga V D I vehicle ఇది. రీడింగ్ వచ్చేసి ఒక లక్ష ఇరవై ఐదు వేలు తిరిగింది. విత్ షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. ఈ వెహికల్ పైన ఎటువంటి ఫైనాన్స్ కానీ ఎటువంటి చలాన్స్ కానీ ఏం లేవు, ఆల్ క్లియర్గా ఉన్నాయి. ఓనర్ వచ్చేసి సింగిల్ ఓనర్ మాత్రమే. రిజిస్ట్రేషన్ వచ్చేసి తెలంగాణ రిజిస్ట్రేషన్ వెహికల్. ఈ వెహికల్ తొంభై శాతం వరకు టైర్లు ఉన్నాయి. వెహికల్ కూడా చాలా నీట్గా ఉంది, కండిషన్ కూడా చాలా బాగుంది. ఇంట్రెస్ట్ వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. ఈ వెహికల్కి ఓనర్ చెప్తున్న ధర వచ్చేసి కేవలం పది లక్షలు మాత్రమే చెప్తున్నాడు. ఫైనల్గా తొమ్మిది లక్షల ఇరవై వేలకి ఇచ్చేస్తా అని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఎలాంటి మధ్యవర్తి లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. మారుతి ఎర్టిగా వీడిఐ రెండు వేల పద్దెనిమిది మోడల్, రీడింగ్ వచ్చేసి ఒక లక్ష ఇరవై ఐదు వేలు తిరిగింది. ఇన్సూరెన్స్ కూడా ఉంది. టైర్లు అయితే నైంటీ పర్సెంట్ వరకు అయితే ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి పది లక్షలు అని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఫైనల్గా ప్రైస్ వచ్చేసి తొమ్మిది లక్షల ఇరవై వేలకి ఫైనల్ అని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. డాక్యుమెంట్స్ అయితే తెలంగాణ వెహికల్ ఇది. నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.